అందరికీ నమస్తే. ప్రస్తుతం గుంటూరు జిల్లా రేపల్లె దగ్గర ఉన్నటువంటి చిన్నపులివర్రు అనేటటువంటి గ్రామం దగ్గర ఉన్నాము. ఈ యొక్క చిన్నపులివర్రు అంటే పక్కన మనకి సినిమా డైరెక్టర్ కె విశ్వనాథ్ గారి ఊరు పెదపులివర్రు పక్కనే ఉన్నదన్నమాట. అంటే మనం ఇక్కడ పని మీద వచ్చినప్పుడు ఇక్కడ చుట్టుపక్కల వాతావరణం చూసుకొని వీడియోస్ అప్లోడ్ చేస్తూ ఉంటాం. దాంట్లో భాగంగా ఇప్పుడు మనం ఎక్కడ ఉన్నాము, ఇప్పుడు మనం పొలాలను చూస్తున్నాము. ఎంతో కష్టపడితే కానీ పొలంలో పండినటువంటి ధాన్యం మన పళ్ళెంలోకి వస్తుంది. ఎన్నో బాధలు పడితే కానీ పొలంలో ఉన్నటువంటి ధాన్యం 5 స్టార్ హోటల్స్కి, అలాగే మామూలు హోటల్స్కి, రెస్టారెంట్కి ఆహారంగా వెళుతుంది. అయితే రైతులు కష్టపడి పండించిన ధాన్యం ఎటువంటి కష్టం లేకుండా డబ్బులు సంపాదించాలి అనేటువంటి ఆలోచనలో ఉన్నటువంటి వారికి వరంగా మారుతుంది. అవతల వాడి వీక్నెస్ని మన ఆదాయంగా మార్చుకునేటువంటి ఆలోచన అనమాట ఇది. రైతులను వారి కష్టాలను పట్టించుకోకుండా వారి సొంత వ్యాపారం ఎదుగుదల మీద మాత్రమే ఆలోచనలు చేస్తూ ధాన్యం కొనుగోలు చేసేవారు ఉన్నారు ప్రస్తుతం సమాజంలో. ఇప్పుడు మనం చూస్తున్నాం వర్షాలు, తుఫాన్లు. ఈ యొక్క రేపల్లె చుట్టుపక్కల కోస్తా ఆంధ్ర ఈ యొక్క తీరంలో ఎక్కువగా తుఫాన్ల కాలం అన్నమాట. అక్టోబర్ నవంబర్ కాలంలో ఈ విధంగా రైతులు కష్టపడి పండించినటువంటి ఆహారము, ఆ యొక్క ధాన్యము ఇంటికి చేరేటటువంటి క్రమంలో తుఫాన్లు వస్తున్నప్పుడు పడేటువంటి బాధల్ని ప్రస్తుతం మనం చూస్తున్నాము. ధాన్యాన్ని అలా విత్తనాలు వేసి 3 లేదా 4 నెలలకు ఇలా కోసేసుకుని ఇంటికి తీసుకెళ్ళిపోవచ్చు అనేది ఊహ మాత్రమే. నిజం అలా ఉండదు. పరిస్థితులు ఎప్పటికప్పుడు మారిపోతూ ఉంటాయన్నమాట. ప్రస్తుతం మనం యొక్క ధాన్యం ఏ విధంగా నిల్వ చేసి వాళ్ళు భయం భయంగా కాలం వెళ్ళదీస్తున్నారు అనేటటువంటి క్లిప్పింగ్లు, వీడియోలు మనం చూస్తున్నాం అన్నమాట. ఈ విధంగా వరి ధాన్యం ఒకటే కాదు, కూరగాయలు అంటే పచ్చిమిర్చి, టమాటా, పత్తి, ఇతర ఏ రకమైనటువంటి విత్తనాలు వేసినా పరిస్థితి ఇంతే. పంట బాగుంటే ఓకే, పంట బాగా లేకపోతే ఒకప్పుడు బాగున్నటువంటి పరిస్థితులు మళ్ళీ ఇప్పుడు మారిపోతాయి. స్టాక్ మార్కెట్ లాగా అనమాట, షేర్లు లాగా అనమాట, స్టాక్ మార్కెట్లో ఉన్న షేర్లు లాగా అనమాట. అయితే బాగున్నా బాగా లేకపోయినా యావరేజ్గా అయినా సరే రైతు స్థితి బాగుండాలంటే ఏం చేయాలి అనేది ఇక్కడ పాయింట్. రైతులందరికీ వ్యవసాయ విత్తనాలు అన్నీ కూడా ప్రభుత్వం ఇవ్వాలి. ఎందుకంటే రైతులు తమ ధాన్యాన్ని తమకు ఇష్టమైన రేట్లో అమ్మడం లేదు, ప్రభుత్వం చెప్పిన ధరలో అమ్ముతుంది. దీనినే కనీస మద్దతు ధర అని అంటూ ఉంటాం. ఆ యొక్క విత్తనాలు ఇస్తున్నప్పుడే రైతులకు ఇన్సూరెన్స్ కల్పించాలన్నమాట. అంటే ఆ విత్తనాలు రైతులకు ఇస్తున్నప్పుడే ఇన్సూరెన్స్ కల్పించాలి. ఈ విధంగా పంటలకు ఇన్సూరెన్స్ వెంటనే ఇవ్వగలగాలి. ఇన్సూరెన్స్ ఆ యొక్క ఇన్సూరెన్స్ కంపెనీ కూడా ప్రభుత్వ సంస్థ అయి ఉండి 15 రోజుల్లో ఇన్సూరెన్స్ మొత్తం కూడా రైతులకు నష్టం కానీ అంటే నష్టం కూడా రానటువంటి మొత్తం అవి ఉండాలన్నమాట. ఇవి ఇంత ముందు నుంచే ఉన్నాయి, ఈ యొక్క ఇన్సూరెన్స్లు అనేవి ఇంత ముందు నుంచే ఉన్నాయి, కానీ అమలుకి నోచుకోలేదు. ప్రస్తుతం మనం చూస్తున్నాము raithu kashtalu. తుఫాను కాలంలో ఇప్పుడు మనం చూస్తున్నాము ఒక ట్రాక్టర్ వర్షం పడితే ఎక్కడ ధాన్యం మొలకలెత్తుతుందని చెప్పి ఆ భయంతో ఆ యొక్క ట్రాక్టర్ల ధాన్యం వేసుకుని అతను వెళ్తూ ఉన్నారు, మనం చూస్తున్నాము. అలా కనుక అమలు జరిగితే ఇప్పుడు మనం చెప్పుకున్నట్టుగా రైతులు ఆ యొక్క విత్తనాలు ప్రభుత్వమే కల్పించి వెంటనే ఇన్సూరెన్స్ కల్పించి ఇన్సూరెన్స్ కూడా తొందరగా వచ్చేటువంటి ఏర్పాటు చేస్తే, అలా కనుక అమలు జరిగి ఉంటే రైతులు ఈ విధంగా కష్టాలు పడరు, కంగారు పడరు. మాకు ఈ ప్రభుత్వం ఉంది అనేటటువంటి ధీమాలో రైతులు ఉండాలి. సునామీ వచ్చినా పర్వాలేదు, మాకు ఈ ప్రభుత్వం ఉంది అనేటువంటి మనోనిబ్బరం రైతులకు కలిగేలా మనం నమ్మకం కల్పించాలి.
సంవత్సరం సంవత్సరం పురుగు మందులు, ఎరువులు రేట్లు పెరుగుతూ ఉన్నాయి. కానీ ధాన్యం ధర మాత్రం పెరగడం లేదు. అందుకనే Raithu kashtalu ఎక్కువగా అవుతున్నాయి. వ్యవసాయం కూడా ఒక లాభదాయకమైన పనిగా భావించినటువంటి రోజు రావాలి. ప్రజలందరి ఆర్థిక అసమానతలను తొలగాలంటే ఎక్కువ అయింది తక్కువ చేయాలి, అలాగే తక్కువగా ఉన్న వారికి ఎక్కువ కల్పించాలి ఈ యొక్క ఆర్థిక వ్యవస్థ అనేది. దీనికోసం ప్రభుత్వాలు శ్రమిస్తూ ఉంటాయి. అందులో భాగంగా ఆర్థిక అసమానతలను గురయ్యేటటువంటి మొట్టమొదటి వ్యక్తి రైతు, ముఖ్యంగా కౌలు రైతు. పరిస్థితుల ఫలితంగా ధరలు పెరగడం పక్కన పెడితే రైస్ మిల్లర్లు, బ్రోకర్లు, మరికొంతమంది రైతుల దగ్గర కొనుగోలు చేసినటువంటి యొక్క ధాన్యం లేదా ఇతర పంటలను వెంటనే మార్కెట్లకు తరలించకుండా నిల్వ చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే దాస్తూ ఉంటారనమాట. ఈ రైతు మొత్తం అమ్మేయడం జరిగింది పంటను శుభ్రంగా. ఆ విధంగా కొంతమందికి ఆ విధంగా కలిసి వస్తుంది మనం చెప్పుకుంటున్నాము. అయితే ఈ యొక్క ధాన్యం లేదా ఇతర పంటలను నిల్వ చేయడం జరుగుతూ ఉంటుంది. ఈ యొక్క మనం ఇప్పుడు చెప్పుకున్నటువంటి బ్రోకర్లు, ఇతర రైస్ మిల్లర్లు అలా నిల్వ చేయడం వలన మార్కెట్లో ఆ యొక్క వస్తువు లేకపోవడంతో డిమాండ్ పెరుగుతుంది. ఆ సమయంలో అధికంగా నిల్వ చేసినటువంటి ఆ యొక్క ధాన్యం అధిక ధరలపై అమ్ముతూ ఉంటారు. అంటే ఆ వస్తువు లేకపోవడంతో డిమాండ్ పెరుగుతుంది. ఆ సమయంలో నిల్వ చేసిన ధాన్యం అధిక ధరలకి అమ్ముతారు మార్కెట్లో. అలాగే ఇతర పంటలను కూడా ఇలాగే మార్కెట్కి తీసుకొస్తారు. అంటే ఈ రైస్ మిల్లర్లు, బ్రోకర్లు, ఇతర వ్యక్తులు ఆ విధంగా కృత్రిమంగా వారి యొక్క ఆ యొక్క ధాన్యాన్ని దాచిపెట్టి కృత్రిమ కొరతను సృష్టించి అధిక ధరలకి విక్రయిస్తూ ఉంటారు. ఈ విధంగా ధరను కూడా పెంచేటువంటి ఆలోచనలు ఉంటాయి. ప్రభుత్వం అప్పుడప్పుడు ప్రైవేటు గోదాములు, ఆ ప్రైవేటు గోదాములపైన అలాగే మిల్లర్లపైన దాడులు చేసి ఫైన్లు వేస్తూ ఉంటాం, మనం చూస్తూ ఉంటాం. ఈ యొక్క రైతులకి ఇన్సూరెన్స్ కల్పించేటటువంటి క్రమంలో national agriculture insurance scheme NAIS, అలాగే ఇంకొకటి AIC agriculture insurance company, అలాగే రిలయన్స్ అని, HDFC, ICICI, State Bank of India, కొత్తగా ప్రధానమంత్రి గారు ఫసల్ బీమా యోజన అనేటటువంటి యొక్క ఇన్సూరెన్స్ మన రైతుల కోసం తీసుకురావడం జరిగింది. పంట పండించడానికి పంట సాగులు అన్నిటికీ ధరలు పెరిగిపోగా, అంటే ఎరువులు, పురుగు మందులకి అందుకు భిన్నంగా ధాన్యం ధర తగ్గుతూ ఉంది. రైతుల దగ్గర నుంచి కొనుగోలు చేసినటువంటి ధాన్యానికి చెల్లింపులు చేయడంలో, అంటే మామూలుగా వారి యొక్క ధాన్యం కొనుగోలు చేసిన తర్వాత వారికి చెల్లింపు 21 రోజులు లేదా 15 రోజులు తిరిగి చెల్లించాల్సి ఉంటుంది. కానీ అలా జరగడం లేదు. ధాన్యానికి చెల్లింపులు చేయడంలో కూడా బాగా లేట్ అవుతుందని చెప్పి మనం చెప్పుకుంటున్నాము. పంట వేసినప్పటి నుంచి గోదాముకు తరలించే వరకు భయం భయంగా రైతులు కాలం వెళ్లదీస్తూ ఉన్నారు. ఈ పరిస్థితి పోవాలి. ఈ విధంగా రైతులు అనేక కష్టాలు పడి వారి యొక్క పంటని కాపాడుకుంటున్నారని చెప్పి మనం చూస్తున్నాము. మనకు అన్నం పెట్టేవాళ్ళు మన రైతులు భయం భయంగా కాలం వెళ్లదీస్తూ ఉంటే మనం ఎందుకు స్పందించకూడదు? రైతుకు అండగా ప్రభుత్వం ఉన్నా లేకపోయినా మనం వారికి అండగా ఉంటామని మనం ఈ విధంగా తెలియజేసుకుంటున్నాం. నెక్స్ట్ మనం ఇంకో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే. Thank you.